రాష్ట్రానికి కేంద్రం ప్రకటించిన ప్రత్యేక ప్యాకేజీపై ప్రజలంతా సానుకూలంగానే ఉన్నారని కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు స్పష్టం చేశారు. విజయవాడ వెన్యూ కన్వెన్షన్ సెంటర్లో భాజపా శ్రేణులు ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పార్లమెంటులో తాను మాట్లాడింది కేవలం ప్రత్యేక హోదా గురించే కాదని, విభజనతో ఏర్పడిన నష్టాన్ని పూడ్చాలని కోరానని తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే AP విభజించి ఉంటే AP ముఖ చిత్రమే మారేదన్న ఆయన విభజన చట్టంలో పెట్టిన ప్రతి అంశాన్ని నెరవేరుస్తున్నామని చెప్పారు. కాంగ్రెస్ ధోరణి వల్లే ఆనాడు రాష్ట్రానికి నష్టం జరిగిందన్నారు. రాష్ట్ర అభివృద్ధికి ఎంతవరకైనా వెళతానన్నారు. ఏపీపై ప్రత్యేక శ్రద్ధ ఉన్నందునే విభజన చట్టంలో లేని సంస్థలను పెద్ద ఎత్తున నెలకొల్పుతున్నామన్నారు. విమర్శించేవారు ప్యాకేజీ ప్రయోజనాలను అర్థం చేసుకోవాలని కోరారు.
కొన్ని కొండ ప్రాంతాలు, కొన్ని అటవీ ప్రాంతాలు, కొన్ని గిరిజన ప్రాంతాలు, కొన్ని సరిహద్దు రాష్ట్రాలు, అంటే చైనాతో సరిహద్దు, పాకిస్తాన్తో సరిహద్దు ఉన్న రాష్ట్రాలు కొన్ని చారిత్రాత్మక కారణాల వలన ఎక్కువగా కొండ ప్రాంతం ఉండిపోవడం వలన, ఎక్కువగా అటవీ ప్రాంతం ఉండిపోవడం వలన, ఎక్కువగా హెచ్చుతగ్గులు ఉండడం వలన సరైన అభివృద్ధి అక్కడ లేదు. ఈ రాష్ట్రాలను కొంత ప్రత్యేకంగా చూడాలా, ఎందుకంటే అవతల సరిహద్దు అవతల ఒక పక్క చైనా, ఇంకో పక్క పాకిస్తాన్ అప్పుడప్పుడు ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. రెండవది రాకపోకలు తక్కువ, మంచు కొండ, సరిగా పంటలు పండవు. అందుకని ఆ ప్రాంతాలను ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళకు కొన్ని రాయితీలు, కొంత సహకారం అందించాలని నిర్ణయించారు. అప్పుడు ఆ నిర్ణయం ప్రకారం ఆ రాష్ట్రాల్లో ఎవరన్నా పెట్టుబడి పెడితే కేంద్ర ప్రభుత్వం పెట్టే ఖర్చులో తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది, పది శాతం మాత్రం వాళ్ళు పెట్టుకోవాలి. అది ప్రత్యేక హోదా వలన ఆ రాష్ట్రాలకు వచ్చిన ప్రయోజనం. అంతేగాని మామూలు రాష్ట్రాలకు ఏటికి సరే ప్రత్యేక హోదా ఇవ్వలేదు. అయితే మీరు ఎవరైనా అడగవచ్చు, ఏమిటంటే నాయుడు గారు మీరు అనుభవజ్ఞులు కదా, మీకు అప్పటికే తెలుసు కదా, మరి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వమని మీరు ఎందుకు అడిగారని. నాకు తెలుసు. ఏమని, ఒక్క దాంట్లో ఒక చిన్న మెలిక ఉంది. ఆ రాసిన దాంట్లో ఒక మాట ఏం రాశారంటే, ఎక్కడన్నా రెవెన్యూ లోటు తక్కువగా ఉండి ఆర్థికంగా రాష్ట్రం వెనకబడి ఉంటే ఐదో దాని కింద దాన్ని కూడా పరిశీలనలోకి తీసుకోవచ్చు అని ఒక మాట వాడారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను హైదరాబాద్ తెలంగాణకు పోతుంది కదా, రెవెన్యూ కొంత తగ్గిపోద్ది కదా ఆంధ్రప్రదేశ్కి, మిగతా ఏవి ఆంధ్రప్రదేశ్కి వర్తించవు. ఆంధ్రప్రదేశ్ అటవీ ప్రాంతం కాదు, కొండ ప్రాంతం కాదు, సరిహద్దు ప్రాంతం కాదు, లేకపోతే గిరిజనులు ఎక్కువ ఉండే ప్రాంతం కాదు, అటవీ ప్రాంతం కాదు. అయినప్పటికీ కూడా ఆ చిన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని నేను చెప్పాను, ఐదేళ్లు కాదు పదేళ్లు ఇస్తే ఆదాయ లోటు పూడుతుంది, రాష్ట్రం నిలదొక్కగలుగుతుందని నేను చెప్పాను. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రము అని ఒక్క మాట కానీ దాంట్లో చేర్చుంటే ఈ సమస్య వచ్చేది కాదు. వాడు చేర్చకపోతే మాత్రం ఏం సార్, ఇప్పుడు మీరు వచ్చారు కదా చేర్చొచ్చు కదా అని కొందరు చెప్తున్నారు. మంచి ప్రశ్న అది. దానికి సమాధానం ఏంటంటే, ఆ తర్వాత పద్నాలుగు ఆర్థిక సంఘం వచ్చింది. ఆర్థిక సంఘం ఏంటంటే కేంద్ర డబ్బులు రాష్ట్రాలకు ఏ విధంగా పంచాలా అనేది ఆర్థిక సంఘం చూస్తుంది. ఆర్థిక సంఘం సిఫారసులు చేసింది. ఏమని, మేము ఇక మీద రాబోయే రోజుల్లో ప్రత్యేక రాష్ట్రము మామూలు రాష్ట్రం అంటూ ఉండదు. ప్రతి రాష్ట్రానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవి దృష్టిలో పెట్టుకొని మేము we have provided post devolution revenue deficit grants to states where the devolution alone could not cover the assessed gap. మేము రాష్ట్రానికి ఇంతకుముందు ముప్పై రెండు రూపాయలు ఇచ్చేది కేంద్రం వంద రూపాయల్లో. మోడీ గారు వచ్చి దాన్ని నలభై రెండు రూపాయలు చేశాడు ఒక్కో రాష్ట్రానికి. అందువల్ల రాష్ట్రానికి డబ్బులు కూడా ఎక్కువ వచ్చాయి, కార్పొరేషన్ కూడా డబ్బు ఇచ్చాడు. ఏమని చెప్పారంటే ఇటు ఇచ్చినా కూడా ఇంకా కొంత అన్యాయం జరిగే రాష్ట్రాలు ఉన్నాయి. ఏందయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ ఒకటి. ఆర్థిక సంఘం చెప్పింది ఈ రెవెన్యూ లోటు అయితే ఉందో ఆదాయం తక్కువని, దేని మీద అయితే నేను మాడానో ఆంధ్రప్రదేశ్కి ఆదాయం తక్కువ ఉందని, దాన్ని మీ ఆదాయం ఎంత తగ్గిందో ఆ డబ్బును కేంద్రం ఇచ్చేస్తుంది అని పెట్టు రికమెండ్ చేశారు వాళ్ళు. నిధుల విడుదల విషయంలో తేడా ఏందండి? డబ్బులు ఇవ్వడే కదా ఇంక తేడా అంతా. హోదా హోదా వస్తుంది ఇచ్చేటువంటి ఇంకేముందా? మేకకుంటాయి పైన అలా అది హోదా అంటే దాంతో హోదా వద్దా? మనం మేము ఏం చేశామంటే ఒకటిన్నర సంవత్సరం పాటు తర్జన భర్జన జరిగాం. అంటే హోదా వల్ల ఎంత డబ్బు వస్తుందో అంత డబ్బును కేంద్రం ఇస్తానని చెప్పింది. కొందరు అటు కాదు అటు కాదు మాకు అదే డబ్బు కావాలి అదే డబ్బు కావాలని. ఐదు వందల రూపాయల నోటు అయితే ఉంది, వెయ్యి రూపాయల నోటు అయితే ఉందా? రెండు చెదే కదా గవర్నమెంట్ ముద్ర ఉంటే ఎడమ చేత్తో ఇస్తే ఉంది, కుడి చేత్తో ఇస్తే ఉంది అని చెప్పింది ఒకటి. రెండవది ఇంకో మాట ఏం చెప్పిందంటే ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో ఈ రెవెన్యూ డెఫిసిట్ ఇరవై రెండు వేల కోట్లు ఉంది. ఇందాక నేను చెప్పింది కాదు, రెవెన్యూ డెఫిసిట్ ఆదాయం హైదరాబాద్ వాళ్ళ పోయిన ఆదాయం అవుతుందో అది ఇరవై రెండు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి ఒప్పుకుంది. మూడవది ముఖ్యమైనది ఏంటంటే మూడవది ముఖ్యమైనది ఏంటంటే ఈ పోలవరం పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి జీవనాడి లాంటిది. సో మూడు సమస్యలు ముఖ్యంగా. ఒకటి, ప్రత్యేక హోదా వస్తే ఎంతైతే ఆదాయం వస్తుందో ఆ ఆదాయాన్ని విదేశ రుణాల ద్వారా కేంద్రము ఆంధ్రప్రదేశ్కి ఇప్పించి ప్రాజెక్టుకి ఆ డబ్బుని మళ్ళా కేంద్రం కట్టేస్తుంది, ఆంధ్రప్రదేశ్ కట్టబడలే. వీళ్ళు ఎవరప్పుడు మాట్లాడలేదే. నేను అడుగుతున్నా ఈ నాయకుడు ఈ నాయకులందరూ ఇవాళ పోరాటము ఆరాటం అని చెప్పిన కేకలు పెట్టే వీళ్ళందరూ కూడా పార్లమెంట్లో ఎందుకు మాట్లాడలేదు? ఒక వ్యక్తిని అందరూ అడ్డగించి మాట్లాడకుండా చేస్తున్నప్పుడు వీళ్ళు మద్దతుగా ఎందుకు నిలబడలేదు? ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ వాడు ప్రచారానికి పూనుకోబట్టి చెప్తున్నాను, చెప్పేవాడు కాదు.